కుటుంబానికి, బంధాలకు, బాధ్యతలకు విలువనివ్వడంలో దేవతల్ని మించిన వారెవరు? అందులోనూ లోకాలనేలే శివయ్య తత్వం మాటల్లో వర్ణించగలమా? ఏ క్షేత్రానికి వెళ్ళినా ముందు తన పరివారాన్నంతా దర్శించాకే తన వరకు రమ్మని సూచిస్తాడు మన శివయ్య. పరమ పవిత్రమైన కాశీయాత్ర కూడా అంతే. Kasi అంతా తిరిగి అన్నింటినీ దర్శించి చివరిగా తనను స్పృశించి చేతిరాతను మార్చుకోవాలట. విచిత్రంగా ఉంది కదూ. కాశీలో అడుగుపెట్టగానే ఏ పద్ధతిలో యాత్ర పూర్తి చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా అడుగుపెట్టగానే మనం బస చేసిన చోట పరిశుభ్రంగా స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత గంగా స్నానానికి వెళ్ళాలి. ఎట్టి పరిస్థితిలో శుభ్రత లేని శరీరంతో స్నానానికి వెళ్ళరాదు. అలా శరీరం ఆత్మశుద్ధితో పవిత్రులమై తర్వాత కాలభైరవ దర్శనానికి వెళ్ళాలి. ఇక ఆ తర్వాత దండపాణి, మహామృత్యుంజయ ఆలయం, ధన్వంతరి బావి జలాన్ని తాగి విశ్వనాథుని సోదరి గవ్వలమ్మ దర్శనానికి వెళ్ళాలి. ఇక ఆ తర్వాత సంకటమోచన హనుమాన్, ఆదిశక్తి దుర్గమ్మ ఆలయం, ఇవన్నీ కూడా మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ ప్యాకేజ్ కింద మనకి షేర్ ఆటోస్, క్యాబ్స్ అవైలబిలిటీలో ఉంటాయి లోకల్గా. ఇంకా ఆ తర్వాత దుండి మహారాజ్ గణేష్, విశాలాక్షమ్మ, అన్నపూర్ణమ్మ, వారాహి, కేదారేశ్వరుడు. ఇక చివరిగా విశ్వనాథుని స్పర్శ దర్శనంతో కాశీయాత్ర పరిసమాప్తమవుతుంది. ఇవన్నీ ప్రధానమైనటువంటి ఆలయాలండి. ఇందులో ఏదైనా ముందు వెనక చూడొచ్చు. కానీ మొట్టమొదటిగా గంగా స్నానం, వెంటనే భైరవ దర్శనం మాత్రం లైన్గా చూసుకోవాలి. ఎంత చూసినా, ఎంత ఆస్వాదించినా, ఎన్నిసార్లు దర్శించినా తనివి తీరనటువంటి క్షేత్రం Kasi. దర్శించాలే గాని, చూడాలే గాని అడుగడుగునా ఎంతో మంది దేవతలు స్వయంగా ప్రతిష్ఠించిన వేల ఆలయాలు. తృప్తి తీరా చూడాలంటే తొమ్మిది రాత్రుల శాస్త్ర ప్రమాణ యాత్ర కూడా సరిపోదని అనిపిస్తుంది. ఎందుకంటే అది Kasi, దివ్యకాశీ, భవ్యకాశీ.